Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో హల్వా పూరీలు చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇవి పండగలప్పుడు దేవునికి నైవేద్యంగా పెట్టడానికి బాగుంటుంది. ఎప్పుడు sweet తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు. లేదా ఎవరైనా గెస్ట్లు వస్తారు, స్పెషల్గా ఏదైనా చేయాలి అనుకుంటే ఇది ట్రై చేయొచ్చు, తక్కువ టైంలో అయిపోతుంది. హల్వా పూరీకి 2 కప్పుల మైదా పిండి తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇందులో కొంచెం ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు ఎక్కువేం అవసరం ఉండదు, ఎలా అయినా మనకి sweet స్టఫింగ్ ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్నాక 3 స్పూన్ల నూనె వేసి కలుపుకోవాలి. చపాతీ పిండి కలుపుకునేటప్పుడు ఎలా అయితే నూనె వేసుకుంటామో అలా వేసుకుంటే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువేమీ అవసరం ఉండదు. ఇలా కలుపుకున్నాక తగినన్ని నీళ్లు పోసి పిండి సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి కంటే కూడా సాఫ్ట్గా కలుపుకుంటే పూరీలు మెత్తగా బాగా వస్తాయి. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఎంత సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చివరిగా ఇంకొక స్పూన్ వరకు నూనె వేసి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి నానబెట్టుకోవాలి. ఇది నానే లోపల స్టఫింగ్ చూద్దాము. స్టఫింగ్ కోసం 2 కప్పుల మైదాపిండి తీసుకున్నాం కదండి. 2 కప్పుల మైదాపిండికి అదే కప్పుతో అరకప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి. తెల్ల రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, అది అరకప్పు ఉప్మా రవ్వకి 3/4 కప్పు పంచదార వేసి కలుపుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అరకప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాం కదండి, అదే కప్పుతో కప్పున్నర నీళ్ళు పోసుకోవాలి. కరెక్ట్గా సరిపోతాయి. ఇందులో 1 స్పూన్ నెయ్యి, 3 యాలకులు కూడా దంచి వేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి నీళ్లు మరగనివ్వాలి. చూడండి, నీళ్ళు ఇలా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మనం ముందుగా తీసుకున్న రవ్వ పంచదార వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇదంతా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. దీనికి రవ్వ వేయించాల్సిన అవసరం ఉండదండి. ఇలా రవ్వ పంచదార కలిపి డైరెక్ట్గా వేసేయచ్చు. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా దగ్గర పడాలి. ఇలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారాలి. ఇది బాగా చల్లారిందండి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోవాలి. చేతికి కొంచెం నూనె రాసుకొని ఇలా చేసుకుంటే చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఎందుకంటే మనం రవ్వ వేయించలేదు, అందులోనూ రవ్వ పంచదార కలిపి ఉడికించాం కాబట్టి కొంచెం జిగురుగా ఉన్నట్టు ఉంటుంది.
చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. మీరు ఒకవేళ చిన్న చిన్న పూరీలు చేయాలి అనుకుంటే చిన్న బాల్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం హల్వా పూరీలు చేస్తున్నాం కదండి, ఇదే విధంగా పూర్ణం పూరీలు కూడా చేస్తారు. బొబ్బట్లకి పూర్ణం చేస్తాం కదా, ఆ పూర్ణంతో చూడండి అన్నీ ఇలా చేసుకున్నాం. ఈ లోపల పిండి కూడా నానింది. ఇది మళ్ళొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పూరీలు చేసుకుందాం. పూరీలు ఒత్తుకోవడానికి ఇలాంటి అరిటాకు కానీ బటర్ పేపర్ కానీ కవర్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఇలా కొద్దిగా నూనె రాసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న పిండి ముద్ద తీసుకోవాలి. ఇలా పిండి ముద్ద తీసుకొని రౌండ్ బాల్లా చేసి ఈ విధంగా చిన్న అప్పడంలాగా చేసుకోవాలి. బొబ్బట్లకి ఎలా అయితే స్టఫ్ చేసుకుంటామో అదే విధంగా స్టఫ్ చేసుకోవాలి. ఇలా అప్పడంలా చేసి మనం ముందుగా చేసుకున్న హల్వా బాల్ పెట్టి ఈ విధంగా చుట్టూ కవర్ చేసుకోవాలి. చూడండి, పిండి సాఫ్ట్గా ఉందనుకోండి ఇలా ఈజీగా ఉంటుంది. అదే గట్టిగా కలుపుకుంటే కనుక ఇలా ఉండదు. మీకు చేతికి అంటుకుంటుంది అనుకుంటే కొంచెం నూనె ఇలా రాసుకొని ఒత్తుకోవచ్చు, లేకపోతే అవసరం ఉండదు. చూడండి, ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇవి మరీ పల్చగా ఉండకూడదు, మరీ మందంగా ఉండకూడదు, సమానంగా ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె బాగా వేడిగా ఉండాలండి. సరిగ్గా వేడవ్వకుండా వేస్తే ఇవి నూనె లాగేస్తాయి. నూనె వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి హల్వా పూరి వేసి వేయించుకోవాలి. చూడండి, ఇవి ఒకవైపున ఎర్రగా వేగాక రెండో వైపుకి తిప్పుకోవాలి. ఈ విధంగా వేగాలండి. ఇంతకన్నా ఎర్రగా వచ్చే వరకు అవసరం ఉండదు. రెండు వైపులా ఇలా వేగాక ఇప్పుడు ఇది ప్లేట్లోకి తీసుకోవాలి. నూనె కూడా పీల్చవు, చాలా చాలా బాగుంటాయి. ఇదే విధంగా అన్ని పూరీలు వేయించుకోవాలి. ఒకవేళ మీకు ఇలా పూరీలా వద్దు అనుకుంటే ఇదే ఇంకొంచెం పల్చగా చేసుకొని పెనం పైన బొబ్బట్లలా కూడా కాల్చుకోవచ్చు. ఇవి చూడ్డానికి వేడి మీద క్రిస్పీగా ఉన్నట్టుంటాయి, చల్లారేసరికి మెత్తబడిపోతాయి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి. నిజంగా తినే కొద్దీ తినాలి అనిపించేంత బాగుంటాయి. అలాగే మనకి ఇవి ఒక 2-3 రోజుల వరకు ఉంటాయి, అస్సలు పాడవు. చూడండి, అన్ని పూరీలు ఇలా చేసుకున్నాం కదా. ఇంతేనండి, హల్వా పూరి తయారైంది. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, చల్లారేక ఈ విధంగా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.